ధన్వాడ మండలంలోని సంబరాలు. శాసనమండలి ఉప ఎన్నికల్లో మహబూబ్ నగర్ స్థానిక సంస్థల బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి 111 ఓట్ల మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా ధన్వాడ మండలంలో బీఆర్ఎస్ నాయకులు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ధన్వాడ మండలం బీఆర్ఎస్ పార్టీ మండల్ ప్రెసిడెంట్ సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లోని ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రిజల్ట్ ఎంపిక ఎలక్షన్ కన్నా ముందే వచ్చి ఉంటే కాంగ్రెస్ పై ప్రభావం పడుతుందని కాంగ్రెస్ నాయకులు ఈసీకి కంప్లైంట్ చేసి రిజల్ట్ ఆపారన్నారు. కాంగ్రెస్ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా బీఆర్ఎస్ గెలిచింది అన్నారు. ఈ సమావేశంలోని గన్ముక్ల ఎంపీటీసీ డి సుధీర్ రావు, లగే BRS party town president D Mallesh, mandal BC cell Shanti Kumar, T Srinivas Goud, BRS నాయకులు నరసింహులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పెంచిండ్రు. గతంలోనే ఇది రిజల్ట్ అప్పుడే కానీ వచ్చింటే దాని ప్రభావం ఎంపీ ఎలక్షన్ల మీద కూడా ఉంటుండే. ఆ ఉద్దేశంతోనే దాన్ని ప్రభుత్వం వాయిదా వేయాల్సి వచ్చింది. ఇప్పటికైనా కూడా ప్రజల లోపల బీఆర్ఎస్ పార్టీ పట్ల, కేసీఆర్ గారి ముఖ్యమంత్రి పట్ల ఒక నమ్మకం ఉంది అని నిరూపించినందుకు ఈ విజయం పట్ల మేమంతా సంతోషం వ్యక్తం చేస్తూ, రాబోయే కాలంలో ఎప్పటికైనా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు అన్న దానికి ఇది ఒక సంకేతంగా భావిస్తూ ఈ శుభ సందర్భంగా ఈ ఎన్నికల్లో పాల్గొని బీఆర్ఎస్ అభ్యర్థి విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై తెలంగాణ.
గెలుపు అందరికీ తెలిసిందే. ఆ పార్టీ టీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పి దాన్ని ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి ఆ ఎలక్షన్ ఓట్లను ఎంచకుండా ఆఫ్ చేసి ఆ లెక్క వచ్చే ఎన్నికల మీద పడుతుందని చెప్పి వాళ్ళు ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసి ఆపడం జరిగింది. అయినా న్యాయం న్యాయం అనేది గెలిచింది. ఇప్పుడు కూడా మా ఎంపీలు 6, 7 నుంచి 8 వరకు గెలుస్తారని మేము ఆశిస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ,
సందర్భంగా ఓట్లేసిన ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి అందరికీ మీరు కరడగట్టిన కార్యకర్తలాగా ఓటేసి మన పార్టీ అభిమానాన్ని గెలిచినందుకు మీకు మా ధన్వాడ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ.
జై తెలంగాణ.